Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప నగర పాత బస్టాండ్ ఆవరణలో వెలిసి ఉన్న శ్రీ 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 సద్గురు avadhutendra స్వామి జ్ఞాన మందిరంలో ఆషాఢ శుద్ధ గురు పౌర్ణమి లేక వ్యాస పౌర్ణమి సందర్భంగా ప్రతి ఏటా పూజా కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం వ్యాస పౌర్ణమి సందర్భంగా మందిరం ప్రధాన అర్చకులు వీరభద్ర శర్మ మాట్లాడుతూ స్వామివారికి ఉదయం సత్యనారాయణ వ్రతం వచ్చిన భక్తుల దగ్గర చేయించి తదుపరి స్వామివారికి పూజా కార్యక్రమాలు మరియు నైవేద్య ప్రసాదాలు సమర్పించామని, మధ్యాహ్న సమయంలో దేవాలయాలకు వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం జరిపించామని, స్వామివారి సేవ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపా కటాక్షమునకు పాత్రులు కాగలరని ఆయన అన్నారు.
నేను ప్రధాన అర్చకునిగా పనిచేస్తున్నాను. ఈరోజు గురు పౌర్ణమి 21/7/2024 తేదీ. ఈరోజు ఆదివారము గురు పౌర్ణమి. గురు పౌర్ణమి అంటే వ్యాస పౌర్ణమి అంటారు మామూలుగా. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకమైనది ఏమిటయ్యా అంటే మొన్న ఏకాదశి వచ్చింది, ఈరోజు గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఈ గురు పౌర్ణమి సందర్భంగా కడపలో అన్ని గుళ్ళల్లో కూడాను సత్యనావ్రతాలు, అన్నదానాలు జరుగుతున్నాయి. ఆ విధంగా మా గుళ్ళో కూడా మేము చేయాలనుకున్నాము. ఈ యొక్క గురు పౌర్ణమి సందర్భంగా 330 మంది దాకా భోజనాలు భోంచేశారు. ఉదయం సత్యనావ్రతం జరిగింది. ఆ వ్రతంలో కూడా 100 మంది పైగా పాల్గొన్నారు. చాలామంది భక్తులు గుళ్ళోకి వచ్చిపోయినారు. అవధూత స్వామి కూడా చాలా చక్కగా పూజలు జరిగినాయి. అభిషేకాలు, అర్చనలు ఇవన్నీ మా గుడి వారి ఆధ్వర్యంలో కూడా బాగా జరిగినాయి. అది పరిస్థితి. కమిటీ వారి ఆధ్వర్యము ప్లస్ మా యొక్క కృపా కటాక్షాలు, దేవుడి యొక్క సహాయము. అందువల్ల మా అర్చన మా యొక్క గుడి ప్రధానటువంటి ప్రెసిడెంట్ గారు రమణ గారు, వారు ఆధ్వర్యము, మా గుడి కమిటీ ఆధ్వర్యము, టోటల్ అందరూ కలిసి ప్లస్ మేము పూజారులము మేము కలిసి మా స్నేహితులు అందరూ కలిసి కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. నా పేరు వీరభద్ర శర్మ, ప్రధాన అర్చకుడిని. కార్యక్రమాలు అంతా బాగా ఎక్కువ ఇక్కడే కాదు, కడపలో అన్ని గుళ్ళల్లో కూడా మేము అనుకుంటే అన్నదాన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. మా ఫ్రెండ్ ఇంకో పేరు రాజేష్ కుమారు, ఆయన అంతా అన్నదాన సహకారం మాకు బాగా అందించడం వారికి కూడా మా కృతాభినందనలు. అలాగే వెంకటరమణ గారు, చాలామంది నా స్నేహితులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు వడ్డించి జయప్రదం చేసినారు. ఎక్కడే కానీ ఎటువంటి రిమార్క్ లేకుండా ఈ కార్యక్రమం సక్రమంగా జరిగింది. అందరికీ కూడా మా యొక్క అవధూత స్వామి యొక్క ఆశీస్సులు కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఉన్నాము.